Hi friends, welcome to our YouTube channel. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నోటిఫికేషన్ అయితే రానే వచ్చింది. మన ఛానల్లో ఈ నెల 10వ తారీఖు వస్తుందని అయితే చెప్పడం అయితే జరిగింది. కాకపోతే ఒక్క 5 రోజులు లేట్ తోటి ఈ నెల 15వ తారీఖు CPGET official notification అయితే రాబోతుంది. అండ్ ఆ రోజు ఏంటి కార్యాచరణ, ఏంటి అప్లికేషన్ ఫీజు ఎంత, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి సో అనే అంశాలు అయితే ఆ రోజు అయితే అఫీషియల్గా వెల్లడించడం అయితే జరుగుతుంది. అండ్ ఇక మీరు లేట్ చేయకుండా ఏ సబ్జెక్ట్ అప్లై చేస్తే ఈజీగా సీట్ వస్తుంది, ఏ సబ్జెక్ట్ చదివితే మనకి ఫ్యూచర్ ఉంటుంది అనే అంశాలను అయితే మీరు వీలైనంత త్వరగా ఫిక్స్ అయ్యి ప్రిపేర్ అవ్వండి. అండ్ మన ఛానల్లో దీనికి సంబంధించి ఆల్రెడీ 2-3 వీడియోస్ అయితే పెట్టాను, తప్పకుండా చూడండి. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సిపిగెట్కి సంబంధించిన ప్రతి అప్డేట్ అయితే నేను ఇస్తాను. సో నేను ప్రజెంట్ ఉస్మానియా క్యాంపస్ నుంచే నేను మాట్లాడడం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. సిపిగెట్ సంబంధించి మరిన్ని అప్డేట్స్ కావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో అవ్వాల్సి అయితే ఉంటుంది. సో చూసుకోండి.